పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం, పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనకి ఈరోజు ప్రశ్న ఏంటంటే, చ బంగ్లాదేశ్లో చిన్మయ కృష్ణ అనే ప్రభుజీని వాళ్ళు దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేశారు ముస్లిమ్స్ అనేవాళ్ళు. దీన్ని మనం ఎలా చూడాలి అనే దాని గురించి చాలామంది అడుగుతున్నారు. అంటే దీన్ని భక్తులని భగవంతుడు కాపాడాలి అనే దృష్టితో ఎలా చూడాలి అని చెప్పేసి మనం చాలామంది మనల్ని అడగటం అనేది జరిగింది. దీనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే ముస్లిమ్స్, హిందువులు, బౌద్ధులు, జైనులు, క్రిస్టియన్స్ అందరూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇండియాలో కూడా ఉన్నారు అందరూ. కాకపోతే ఏంటంటే హిందువుల మీద ప్రత్యేకంగా దాడులు చేయడానికి ఏంటంటే అది ఓన్లీ ఇస్లామిక్ కంట్రీగా మారాలనే ఉద్దేశంతో వాళ్ళు హిందువుల మీద ఎప్పటి నుంచో దాడులు చేస్తున్నారు, అది నిజమే. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా భక్తుడి మీద దేశద్రోహం కేసు పెట్టి ఆయన్ని జైల్లో వేయటం అనేది జరిగింది. దానికి ఇస్కాన్లో చాలా చోట్ల భజనలు, కీర్తనలు, ప్రార్థనలు అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఇలా దేశద్రోహం కేసు రావటం వల్ల, దాడులు రావటం వల్ల ఇస్కాన్ వాళ్ళు మాకు సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ఎప్పుడో పదవి నుంచి తీసేసాం అని చెప్పడం అనేది జరిగింది. అది వేరే విషయం, అది పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఇప్పుడు అతను ఇస్కాన్ వ్యక్తా కాదా అనేది పక్కన పెడితే అదొక సంస్థ, దాన్ని వదిలేసేయండి. అతను భగవంతుడికి సంబంధించిన భక్తుడు, హిందూ. తప్పనిసరిగా మనము హిందువులందరం అతనికి సపోర్ట్ చేయాల్సిందే, అది మాత్రం యథార్థమే. ఎందుకంటే ఒక హిందువుకి, ఎందుకంటే సనాతన ధర్మం అనేది మనం మనం కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరు హిందువులే, ఫర్ ఎగ్జాంపుల్ అందరు హిందువులే. ఒక మతానికి సంబంధించిన లేకపోతే ఒక కులానికి సంబంధించిన మాట్లాడితే అందరూ మనుషులే. అలాగే ఏంటంటే హిందూయిజం అంటే ఏంటంటే సనాతన ధర్మం, అందరూ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళే తప్పనిసరిగా. ముస్లిం అవని, హిందూ అవని, క్రిస్టియన్ అవని, బౌద్ధ బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు అవని, జైన మతానికి సంబంధించిన వాళ్ళని, ఎవడైనా సనాతన ధర్మం దగ్గర నుంచి రావాల్సిందే. వాడు సనాతన ధర్మానికి సంబంధించిన వ్యక్తే. కాకపోతే అంటే మతం అనేది మనకి కార్ల్ మార్క్స్ చెప్తాడు కదా, I think Karl Marx అనుకుంటున్నాను నేను, మతం అనేది ఒక ఉన్మాదం అని చెప్పాడు. అంటే ఒక మత్తు మత్తు పదార్థం, మతం అనేది ఒక మత్తు పదార్థం లాంటిది. ఇప్పుడు మనం ఏదైనా గాయం తగిలిందనుకో, ఆ మత్తు పదార్థం ఇస్తే దానికి వాళ్ళు చాలా ఆనందపడతారు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా మతం అనేది మత్తు పదార్థం. కానీ ఇప్పుడు ఇది మాట్లాడితే, హిందూయిజం అనేది మాట్లాడితే అది మతం కాదు, సనాతన ధర్మం. అంటే ఎప్పటి నుంచో ఉన్న ధర్మం అనమాట అది. అది అందరూ ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు ముస్లింగా ఉన్న వ్యక్తి కానీ, ఇప్పుడు క్రిస్టియన్గా ఉన్న వ్యక్తి కానీ అంతకుముందు సనాతన ధర్మాన్ని పాటించే తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక శూద్రుడిగా జన్మించిన వ్యక్తి అనుకోండి, అంతకుముందు బ్రాహ్మణుడిగా పుట్టుండొచ్చు.
అర్థమైందా? అది ఒక తెగ మాత్రమే. కానీ వాడు శూద్రుడుగా ఉన్నా, బ్రాహ్మణుడుగా ఉన్నా, వైశ్యుడిగా ఉన్నా, ఎలా ఉన్నా సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తి. కానీ ఏంటంటే వాడు మనిషి మతి నుంచి వచ్చింది మతం కాబట్టి ఆ మతానికి సపోర్ట్ చేస్తున్నాడు. మనం ఆలోచించాల్సింది ఏంటంటే తప్పనిసరిగా మనము హిందువులుగా ఉన్న ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా చిన్మయ కృష్ణని సపోర్ట్ చేయాల్సిందే. అందుకనే పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళందరూ స్పందించడానికి కారణం ఏంటి అంటే అందరూ చూస్తున్నారు. మళ్ళీ వీళ్ళేం కాదు, కెనడా చూస్తుంది, ఆస్ట్రేలియా చూస్తుంది, అమెరికా చూస్తుంది, అందరూ చూస్తున్నారు. తర్వాత ఏదైనా మద్దతు కావాలన్నా కూడా బంగ్లాదేశ్ మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఉండరు వాళ్ళు. ఇంకోటి మనం ఆలోచిస్తే భగవంతుడికి సంబంధించిన చర్యగా మనం ఆలోచిస్తే అంటే స్వామి కాపాడు, స్వామి కాపాడకుండా ఎవరిని ఉండడు. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎగ్జాంపుల్ ఆలోచిస్తే మనం హిందూ ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తులు అనేది పక్కన పెడితే ఫస్ట్ మనం భగవంతుడి దాసులం కాబట్టి, మనం భగవంతుడి దాసులం కాబట్టి భగవంతుడికి సేవ చేసుకుంటానికి జీవించాలి. ఇవన్నీ ఏంటి అంటే తాత్కాలికమైన విషయాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో నాలుగైదు మతాలు ఉన్నాయి కాబట్టి ఓన్లీ ముస్లిం మతం ప్రధానమైన మతం కాబట్టి ముస్లిం మతస్థులు మిగిలిన మతాల మీద దాడి చేస్తున్నారు. పాకిస్తాన్ తీసుకుందాం. పాకిస్తాన్లో ప్రధానమైన మతం ప్రధానమైన మతం కాదు, అసలు ఉన్నది ఒకటే ఒక మతం, ముస్లిం. దానిలో రెండు తెగలు ఉన్నాయి. ఆ రెండు తెగలు కొట్టుకుంటారు. ఇప్పుడు కొట్టుకోవడానికి ఏదో ఒక కారణం కావాలి. అది మనకు చరిత్రలో చూసుకున్నా లేకపోతే పురాణాల్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఏదో ఒక రకంగా కొట్లాటలు అనేవి జరుగుతూనే ఉంటాయి. మనం లై లైఫ్ షార్ట్గా ఉంటుంది మనది. ఎందుకంటే మనకు ముప్పై ఏళ్ళ వరకు ఏం తెలియదు. ఎంత బ పరమభక్తుడై పుడితే అది వేరే విషయం అనుకోండి. పదేళ్లకు పదిహేను ఏళ్లకు భక్తి మార్గంలోకి వస్తాడు. పది భక్తుడుగా కాకుండా భౌతిక ప్రపంచంలో భౌతికవాదుల తల్లిదండ్రులకు పుడితే వాడు ముప్పై ఏళ్ళ వరకు ఏం తెలియదు. ముప్పై ఏళ్ళ తర్వాత ఏదైనా తెలుసుకోవచ్చు, తెలుసుకునే అవకాశం ఉంది, అది గ్యారంటీ ఏం లేదు. ఒకవేళ ముప్పై ఏళ్ళ తర్వాత తెలుసుకున్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, తెలుసుకుంటే ఆ ముప్పై ఏళ్ల సంవత్సరం ముప్పై ఏళ్ల టైంలో పదిహేను ఏళ్ళు నిద్రలో పోతాయి, ఇంకా పదిహేను ఏళ్ళు మిగులుతాయి. ఇలాంటి షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఇలాంటివి జరుగుతూ ఉంటే మనం ఏదో అనుకుంటాం. కానీ మనకు తెలుసు, పూర్వం నువ్వు పురాణాలు చదివినా కానీ చరిత్ర చదివినా కానీ కులాల మధ్య, మతాల మధ్య, హీరోల మధ్య, లేకపోతే రాజుల మధ్య, ఇలా ప్రతి వాళ్ళ మధ్య ఘర్షణ అనేది జరిగిందని తెలుసు. ఎందుకంటే ఇది భౌతిక ప్రపంచం అనేది దుఃఖాలయం, అశాశ్వతం. ఇందులో అందరూ సత్వగుణం ఉన్న వాళ్ళు ఉండరు, రాక్షసులే ఎక్కువ మంది ఉంటారు, హింసను ప్రేరేపించే వాళ్ళే ఉంటారు, అహింసాపరులు ఉండరు, సత్వగుణంతో జీవించే వాళ్ళు ఉండరు, భక్తి మార్గంలో ఉండేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచం అలాంటిది. చూడండి, ఇప్పుడు ముస్ హిందువుల మీదే ప్రత్యేకంగా దాడులు చేయడానికి ముస్లిమ్స్ ఉంటే ఆనందంగా ఉండవని వాళ్ళు అనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటున్నారు. కానీ అలా అనుకుంటానికి అలాగా ఉండరు. ఎందుకు ఉండరంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ తీసుకోండి. పాకిస్తాన్లో ఉన్న వాళ్ళందరూ ముస్లిమ్సే కదా. మరి అందులోనూ షియాస్ రెండు రెండు తెగలు ఉన్నప్పుడు ఆ రెండు తెగల్లో రెండు తెగల వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా, బాంబులేస్.
అర్థమైందా? అలా చాలా చోట్ల ఇప్పుడు మన మనకున్నారు ఇంకా మన ఫర్ ఎగ్జాంపుల్ ఒక మతం లేకపోతే ఒక కులం, ఆ కులానికి మనం అడాప్ట్ అయిపోయి నేను ఫలానా క్షత్రియ క్షత్రియానికి సంబంధించిన వ్యక్తి, లేదా నేను ఫలానా శూద్ర కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని, మా కులం ఎంత గొప్పది, మా కులంలో ఎంతమంది ఉన్నారు, మా కులంలో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, లేకపోతే ఎవరైనా ప్రముఖమైన వ్యక్తులు ఉంటే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని అదొక రకమైన మత్తు మందు అనమాట. మతమైన కులమైన కార్ల్ మార్క్స్ చెప్పినట్టు అదొక రకమైన మత్తు పదార్థం. ఎందుకంటే మనిషి మతం నుంచి వచ్చింది కాబట్టి మతం. ఫైనల్ వచ్చేది ఏంటి అంటే మీరు అర్థం చేసుకోవాల్సిందని నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ లో నువ్వు హిందువుగా పుట్టావు తప్పనిసరిగా, సనాతన ధర్మంలో ఉన్నావు కాబట్టి సనాతన ధర్మాన్ని నీ ప్రాణం పోతున్నా కూడా సపోర్ట్ చేయాల్సిందే, అది మాత్రం కన్ఫాము. అలా సపోర్ట్ చేస్తూనే నువ్వు ఉండాలి. ఇప్పుడు చిన్మయ కృష్ణకి మద్దతుగా నువ్వు ఉండాలి అంటే తప్పనిసరిగా ఉండాల్సిందే. చిన్మయ కృష్ణకి మద్దతుగా ఉంటూ భగవన్నామం చేయాలి తప్పనిసరిగా, భగవంతుని ప్రార్థిస్తా ప్రార్థించాల్సి ప్రార్థిస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే నువ్వు సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తివి, తప్పనిసరిగా నువ్వు సపోర్ట్ చేయాల్సిందే. ఎలా సపోర్ట్ చేయాలి? హింసావాదంతో కాదు, అహింసావాదంతో సపోర్ట్ చేయాలి. నువ్వు భగవంతుని ప్రార్థించాలి, చేతులెత్తి మొక్కాలి. ఇప్పుడు ప ప్రహ్లాదుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు ఏమి తీసుకెళ్ళిపోయి వెంటనే నా మా నాన్నగారు నన్ను హింసిస్తున్నాడని చెప్పేసి ప్రహ్లాదుడు తీసుకెళ్ళిపోయి వాళ్ళ నాన్నగారిని ఏమి కొట్టడం కానీ, లేకపోతే వ్యతిరేకించడం కానీ, ఏనుగుల్ని ఏదో ఒక బళ్ళాలతో పొడవటం కానీ, లేకపోతే మంటలు వస్తుంటే భయపడి పారిపోవటం కానీ ఇలాంటివి ఏం చేయలే. ఇలాంటివి చేయకుండా నారాయణుడు నన్ను కాపాడతాడు అనే ఉద్దేశంతో ఆయన ప్రార్థించాడు. అలాగే ఏంటంటే మనం భగవంతుని ప్రార్థిస్తూనే, మనకు తగిన సాయం సహాయం చేస్తూనే, మనం భగవంతుడి యొక్క లీలలు, గుణాల గుణ విశేషాలు ప్రార్థన చేస్తూనే, రోజు పారాయణం చేస్తూనే మనం ఈ భౌతిక ప్రపంచం నుంచి తప్పుకోవడానికి ప్రయత్నించాలి. కానీ సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేయాలా చేయకూడదా అంటే తప్పనిసరిగా సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ చేస్తూనే ఈ భౌతిక ప్రపంచం అంతా దుఃఖాలయం, అశాశ్వతం, ఈ గొడవలు ఎప్పుడూ ఉంటాయి. శైవులకి వైష్ణవులకి గొడవలు లేవండి. మీరు చరిత్ర పుటల్లో చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ చేసి ఉన్నాయి, చాలా చోట్ల డాక్యుమెంట్ చేస్తున్నాయి. హిట్లర్ టైంలో ఏం జరిగింది, ఔరంగాబాద్ టైంలో ఏం జరిగింది, ఔరంగజేబు టైంలో ఏం జరిగింది చెప్పండి. అట్లాగే మనం చరిత్ర చూసుకున్నట్లయితే ఇలాంటివి చాలా జరిగింది. కానీ మనం ఇప్పుడు షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో తక్కువ మన జీవితంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు జరిగితే మనం కొత్తగా వింతగా మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకు అలా జరుగుతుంది అంటే ఈ భౌతిక ప్రపంచంలో చెప్పే కదా, అందరూ రజోగుణంతో ఉన్న వ్యక్తులే ఉంటారు, రాక్షసులే ఎక్కువ మంది ఉంటారు, సత్వగుణంలో ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ సత్వగుణంలో ఉండేవాడు అయినా సరే ధర్మానికి ఎప్పుడూ సపోర్ట్ చేయాల్సిందే, ధర్మం గెలవాలని ఎప్పుడు ప్రార్థించాల్సిందే. ఇప్పుడు చిన్మయ కృష్ణ గెలవాలని మనం తప్పనిసరిగా ప్రార్థించాలి, ఆయన విడుదల అవ్వాలి, విడుదలయ్యి హిందువులకి తప్పనిసరిగా ఆయన సపోర్ట్ అని మనం ప్రార్థించాల్సిందే. దానితో పాటు అసలు ఈ భౌతిక ప్రపంచమే దుఃఖాలయం అశాశ్వతం గుర్తుపెట్టుకోండి. ఇదని ఇది లేకపోతే ఏదో గొడవ జరుగుద్ది, గొడవ ఉంటారు అందరూ, రాక్షసులు ఉంటారు తప్పనిసరిగా. భౌతిక ప్రపంచంలో రాక్షసులు, కలియుగంలో రాక్షసులు ఉంటారు ఉండరు అంటానికి నమ్మకం లేదు. కానీ కలియుగంలో రాక్షసుని ఎలా తెలుసుకోవాలంటే వాళ్ళ మనస్సును బట్టి తెలుసుకుంటాం.
కానీ త్రేతాయుగ ద్వాపరయుగ కలియుగాల్లో రాక్షసులు, ద్వా త్రేతాయుగము ద్వాపరయుగము సత్యయుగాల్లో రాక్షసులు ఎలా తెలుసుకుంటామంటే మనం కనపడతా ఉంటాయి వాళ్ళకి. ఎలా వాళ్ళ కళ్ళ కళ్ళు కానీ పొళ్ళు కానీ వాళ్ళ ఆకారాల్లో వాళ్ళు కనపడుతూ ఉంటారు భయంకరంగా. కానీ కలియుగంలో అలా కనపడరు. కలియుగంలో రాక్షసుని తెలుసుకోవాలంటే మనసుని బట్టే తెలుసుకోవాలి. వీడు ఎప్పుడు కయ్యానికి కాలు దూగుతున్నాడు, ఎప్పుడు గొడవలు పెట్టుకుంటున్నాడు, ఎప్పుడు ఎవరితో గొడవ ఎవరితో ఒకరితో గొడవ, ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటాడు, ఏదో ఒక రకమైన రజోగుణం చర్యలు చేస్తున్నాడు అంటే వాడు రాక్షసుడు అర్థం. ఎవడో ఒకరిని హింసిస్తానికి ప్రయత్నిస్తున్నాడు అంటే వాడు రాక్షసుడు అర్థం. అదే అందరూ వాళ్ళే ఉంటారు కాబట్టి ఇన్ని గొడవలు. రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? అర్థమైంది? ప్రవర్తన వాళ్ళ అలా హింసను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు కాబట్టే జరిగినాయి అవన్నీ. ఇన్ని జరగలేదు. కులాల మధ్య గొడవలు జరగలేదు, మతాల మధ్య గొడవలు జరగలేదు. అంతెందుకు హిందువుల్లోనే వంద రకాల గొడవలు ఉన్నాయి. హిందువుల్లోనే వంద రకాల గొడవలు ఉన్నాయి. వినాయకుడు పూజించేవాడు ఒకడు, వినాయకుడే దేవాది దేవుడని నమ్మేవాడు ఒకడు, దుర్గాదేవి దేవాది దేవుడని నమ్మేవాడు ఒకడు, పరమశివుడు దేవాది దేవుడని నమ్మేవాడు ఒకడు. వీళ్ళందరూ కలిసి కొట్టుకోవటం. మనం ఏమైనా గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి ఎవరో ఒక సినిమా హీరో అంటే ఇష్టం, ఆయన మీద పక్షపాతంతో మనం ఆ సినిమా హీరో సినిమా చూస్తాం అనమాట. అట్లాగే ఒక భక్తి, ఒక భగవంతుడు, ఒక దైవ స్వరూపం అంటే ఒక దేవత అంటే ఇష్టం అన్నప్పుడు ఆయన మీద పక్షపాతంతో ఆయన ఏదన్నా కాదు, ఆయన తక్కువ అని మనం అనగానే వాడి కోపం వచ్చేసింది. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యథార్థం తెలుసుకోవాలి. యథార్థం తెలుసుకోవాలి అంటే అష్టాదశ పురాణాల్లో వ్యాసుడేం రాశాడో తెలుసుకోవాలి. వ్యాసుడు ఏం చెప్పాడు? కృష్ణాత్ స్వయం భగవాన్, కృష్ణుడే స్వయం స్వయంగా భగవానుడు. మిగిలిన వాళ్ళందరూ ఎవరు? దేవతలు. ఆ దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు? కృష్ణుడి దగ్గర నుంచి వచ్చారు. ఇలాంటిది మనం తెలుసుకోవాలి. మనం ఇలాంటిది తెలుసుకోకుండా మనకు నచ్చిందే చేస్తున్నాం అనుకోండి, నాకు పలానా సాయిబాబా అంటే ఇష్టం, లేదా పలానా దేవుడు అంటే ఇష్టం, ఆయన కంటే గొప్ప వ్యక్తులు లేరు మనం అనుకోవటం మన అజ్ఞానం. అర్థమైందా? యథార్థాన్ని యథార్థంగా ఉంచాలి. ఎందుకంటే మనం ఇప్పుడు హిందువులుగా ఎందుకు సపోర్ట్ చేయాలంటే సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా మనం సపోర్ట్ చేయాల్సిందే. అర్థమైంది? అలాగే సనాతన గౌరవిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ భౌతిక ప్రపంచంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయని ఆలోచిస్తూ నిరంతరం భగవంతుడి యొక్క నామం చేస్తూ భగవన్ నామస్మరణ చేస్తూ సత్వగుణంలో ఉన్న వాళ్ళందరూ రక్షించబడాలి, రజోగుణంలో ఉన్న రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళందరూ శిక్షించబడాలి అని మనం నిరంతరం ప్రార్థిస్తూ భగవంతుడి నామం చేస్తూ ఈ భౌతిక ప్రపంచం దుఃఖాలయం అశాసుకుని ఈ పద్నాలుగు భువనభాండాల్లో ఈ జన్మమరణ చక్రం ఏదైతే ఉందో ఆ జన్మమరణ చక్రాన్ని దాటించాలి. అదే భక్తి. కాబట్టి అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని మీరు నిలబడండి. ఇప్పుడు మనకి తెలియాల్సింది ఏంటంటే నిజం.
నాకు ఫలానా దైవం అంటే ఇష్టం అండి, ఆ దైవాన్ని నేను ప్రార్థిస్తాను, ఆయనే అన్ని రాముడు కృష్ణుడు అంటే అది అజ్ఞానం. నీకు ఆ దైవం మీద ఇంట్రెస్ట్ లేకపోతే ప్రేమ ఉండొచ్చు, అది వేరే విషయం, ఉంటే ఉండుండొచ్చు. ఆ ఉన్న ప్రేమ అనేది తర్వాత నువ్వు తెలుసుకోవాలి మెల్లమెల్లగా. ఆ ప్రేమ అదంతా అంటే ఆయన స్థాయి ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలి. అర్థమైందా? ఆయన స్థాయి తెలుసుకుని ఆయన స్థాయి కంటే గొప్ప స్థాయి ఉంది, ఆయన స్థాయి నుంచే మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారు అనేది యథార్థం తెలుసుకుని యథార్థం యథార్థమైన ఘటనల వైపు నువ్వు వెళితేనే నువ్వు భక్తి మార్గంలో ముందుకెళ్ళగలవు, లేకపోతే వెళ్ళలేవు. ఏ స్థాయిలో ఉంటావంటే ఈ పద్నాలుగు భువన భాండాల్లోనూ ఏదో ఒక స్థాయిలో ఉంటావు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు, బ్రహ్మదేవుడికి ఆయుర్దాయం ఉంది, ఆయన వంద సంవత్సరాలు మాత్రమే బతుకుతాడు. ఆ వంద సంవత్సరాలు మన వంద సంవత్సరాలు లాంటివి కాదు, వేరే వంద సంవత్సరాలు. అలాంటి వంద సంవత్సరాలు బ్రహ్మదేవుడు బతుకుతాడు. నువ్వు బ్రహ్మదేవుడినే పూజిస్తాను అంటే నువ్వేం చేస్తావంటే సత్యలోకానికి వెళ్తావు. సత్యలోకం ఎంతకాలం ఉంటుందో అంతకాలమే ఉంటావు, మళ్ళీ ఈ భౌతిక ప్రపంచానికి తిరిగి రావాల్సింది. ఈ యథార్థం తెలుసుకోవాలి. ఈ యథార్థం తెలుసుకోవాలంటే భగవద్గీత చదవాలి, భాగవతం చదవాలి, రామాయణం చదవాలి. చదివి అందులో ఉన్న నాలెడ్జ్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే అప్పుడు నిజమైన నిజమైన జ్ఞానం అనేది నీకు అర్థమైంది. ఈ నిజమైన జ్ఞానాన్ని తెలుసుకుని ఈ జనమరణ చక్రాన్ని దాటి ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటికి ఎలా వెళ్ళాలని తెలుసుకోవాలి. ఇప్పుడు చిన్మయ కృష్ణకి బంగ్లాదేశ్లో ఉన్న జైల్లో ఉన్న డిఫరెన్స్ ఏం కనబడదు. ఎందుకంటే ఎక్కడున్నా చేయాల్సింది ఒకటే, భగవంతుడి యొక్క నామస్మరణ. ఎక్కడున్నా చేయాల్సింది ఒకటే, భగవంతుణ్ణి సంబంధించిన గీతాలు కీర్తన చేయటము, భాగవతం చదువుకోవటము, రామాయణం వినటము, ఇలాంటివే చేయాలి. కాబట్టి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, భక్తి మార్గంలో ముందుకెళ్ళి ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడటానికి ప్రయత్నించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.